Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు మొలకల చెరువు టమాటా మార్కెట్లో జరుగుతున్న వేలంపాట్ల ఆధారంగా మీకు ధరల సమాచారాన్ని అందిస్తున్నాము. ఈరోజు వచ్చి 26వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం సోమవారం. ఇక్కడ ఫ్రెండ్స్, 26 కేజీల నుంచి 28 కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మనం డైరెక్ట్గా టాప్ ధరలోకి వెళ్దాము. ఈరోజు వచ్చి సూపర్ టాప్ ధర వచ్చి 300 నుంచి 310 రూపాయల ధర వరకు పలికింది ఇప్పటి వరకు. ఇంకా నైట్ 7, 8 వరకు, 8, 9 వరకు వేలం పాటలు కొనసాగుతుంటాయి. ఇప్పుడు ప్రజెంట్ టైం 310 రూపాయలు. ఇక రైతు సోదరులారా, మేమిచ్చే ధరల సమాచారం మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడినట్లయితే వీడియోను లైక్ చేయండి. లైక్ బటన్ క్లిక్ చేసి, అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సింది కోరుచున్నాము. ఇక ఈరోజు యావరేజ్ రేట్లు అయితే 200 నుంచి 250 రూపాయల వరకు ఎక్కువ లాట్లు పలుకుతున్నాయి. ఇక లో క్వాలిటీలు అయితే ఈరోజు 50 రూపాయల నుంచినే ప్రారంభమైనాయి. 100, 150 రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. మీడియాల మిక్సింగ్ అయితే 150 నుంచి 200, 250 వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 250 నుంచి 300 వరకు ధరలు పలుకుతున్నాయి. సూపర్ టాప్ ఐటమ్ అయితే ఒక్కో మండీలో ఒక్కో రకంగా వెళ్తున్నాయి. ప్రస్తుత టయానికి మనకు అందిన సమాచారం ప్రకారం 310 రూపాయలు కేజీ టమోటా మండీలో. ఇంకా వేలంపాట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఏమన్నా పెరిగితే మరొక వీడియోలు అందిస్తాము. ఫ్రెండ్స్, చెన్నై మార్కెట్ నుంచి వంకాయ ధరలు తెలుసుకోవాలని కోరుకున్న రైతులు చెన్నై మార్కెట్లో ఎన్విటి కుమార్ మండి ద్వారా అతనికి మిడ్ నైట్ ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలను మేము Rc media Chennai tomato and brinjal వీడియోలు అందించాము. ఎవరన్నా ఆసక్తి ఉండే రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి ధరలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలను ఆయా మార్కెట్లలోని మండి యజమానులు, రైటర్లు.